అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి బీజేపీ, కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలకు సంబంధించి ఏ పార్టీకైనా వచ్చినాయో పార్లమెంట్ వైజ్గా చూద్దాం. మొదటిది ఆదిలాబాద్. ఆదిలాబాద్లో బీజేపీకి ఐదు లక్షల అరవై ఎనిమిది వేల నూట అరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్కి నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల పదహారు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఒక లక్ష ముప్పై వే ఒక లక్ష ముప్పై ఏడు వేల మూడు వందల ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత రెండోది కరీంనగర్ పార్లమెంట్. ఈ కరీంనగర్ పార్లమెంట్లో బీజేపీకి ఐదు లక్షల ఎనభై ఐదు వేల నూట పదహారు ఓట్లు వచ్చినాయి. ఐదు లక్షల ఎనభై ఐదు వేల నూట పదహారు ఓట్లు బీజేపీకి వస్తే కాంగ్రెస్కి మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి రెండు లక్షల ఎనభై రెండు వేల నూట అరవై మూడు ఓట్లు వచ్చినాయి. ఇక దాని తర్వాత నిజామాబాద్ మూడో పార్లమెంట్ మనం తీసుకున్నప్పుడు తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఇది రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినటువంటి లెక్కల మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం. సో నిజామాబాద్లో బీజేపీకి ఐదు లక్షల తొంభై ఐదు లక్షల తొంభై రెండు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్లు వస్తే కాంగ్రెస్కి నాలుగు లక్షల ఎనభై మూడు వేల డెబ్బై ఏడు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఒక లక్ష రెండు వేల నాలుగు వందల ఆరు ఓట్లు వచ్చినాయి. ఇక దాని తర్వాత మల్కాజ్గిరి నాలుగవ పార్లమెంటు స్థానం తెలంగాణలో పదిహేడు ఉంటే ఈ మల్కాజ్గిరిలో బీజేపీకి తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి నలభై రెండు ఓట్లు వస్తే కాంగ్రెస్కి ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి మూడు లక్షల నాలుగు వందల ఎనభై ఆరు ఓట్లు వచ్చినాయి. ఇక దాంతో దాంతోనే ఐదవ నాలుగు ఐదవది పార్లమెంట్ స్థానం అంటారు దీన్ని, లోక్సభ స్థానం అని కూడా అంటారు వీటిని. ఈ ఐదవ తెలంగాణలో ఐదవ పార్లమెంటు స్థానం నల్గొండ. ఈ నల్గొండలో బీజేపీకి రెండు లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు ఓట్లు వస్తే కాంగ్రెస్కి ఏడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి రెండు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల పదిహేడు ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత ఆరోది భువనగిరి పార్లమెంట్ స్థానం. భువనగిరి పార్లమెంట్ స్థానంలో బీజేపీకి నాలుగు లక్షల అరవై వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్లు వస్తే కాంగ్రెస్కి ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల నూట నలభై మూడు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి రెండు లక్షల యాభై ఆరు వేల నూట ఎనభై ఏడు ఓట్లు వచ్చినాయి. ఇక దాని తర్వాత ఏడోది మహబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీకి ఒక లక్ష పదివేల నాలుగు వందల నలభై నాలుగు ఓట్లు వస్తే కాంగ్రెస్కి ఆరు లక్షల పన్నెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి రెండు లక్షల అరవై మూడు వేల ఆరు వందల తొమ్మిది ఓట్లు వచ్చినాయి తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఎనిమిదోది పెద్దపల్లి పార్లమెంట్ స్థానం. ఇక్కడ బీజేపీకి మూడు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు ఓట్లు వస్తే కాంగ్రెస్కి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఒక లక్ష తొంభై మూడు వేల మూడు వందల యాభై ఆరు ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత తొమ్మిదోది జహీరాబాద్ పార్లమెంట్ మనం తీసుకున్నప్పుడు జహీరాబాద్ పార్లమెంట్లో బీజేపీకి నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు ఓట్లు నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల ముప్పై ఓట్లు వస్తే కాంగ్రెస్కి ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఒక లక్ష డెబ్బై రెండు వేల డెబ్బై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత పదోది మెదక్ పార్లమెంట్ మనం చూసినప్పుడు మెదక్ పార్లమెంట్లో నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి మెదక్ పార్లమెంట్లో నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల పదిహేడు ఓట్లు వస్తే కాంగ్రెస్కి నాలుగు లక్షల ముప్పై రెండు వేల డెబ్బై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి మూడు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల తొంభై ఓట్లు వచ్చినాయి. సో ఇది పిక్చరు. ఇక చేవెళ్ల పదకొండవ పార్లమెంట్ స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు చేవెళ్లలో బీజేపీకి ఎనిమిది లక్షల తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఓట్లు వస్తాయి. కాంగ్రెస్కి ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత పన్నెండవది మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ బీజేపీకి ఐదు లక్షల పదివేల ఏడు వందల నలభై ఏడు ఓట్లు వస్తాయి. కాంగ్రెస్కి ఐదు లక్షల ఆరు వేల రెండు వందల నలభై ఏడు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత పన్నెండవది పదమూడవది నాగర్ కర్నూలు నియోజకవర్గం వస్తుంది. ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి బీజేపీకి మూడు లక్షల డెబ్బై వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్లు వస్తే కాంగ్రెస్కి నాలుగు లక్షల అరవై ఐదు వేల డెబ్బై రెండు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల నలభై మూడు ఓట్లు వచ్చినాయి. ఇక దాని తర్వాత వరంగల్ పద్నాలుగో పార్లమెంట్ స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు వరంగల్ పద్నాలుగో స్థానాన్ని మనం తీసుకున్నప్పుడు బీజేపీకి మూడు లక్షల అరవై వేల తొమ్మిది వందల యాభై మూడు ఓట్లు వస్తే కాంగ్రెస్కి ఐదు లక్షల ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై నాలుగు ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా బీఆర్ఎస్కి వరంగల్ పార్లమెంట్లో రెండు లక్షల ముప్పై రెండు వేల ముప్పై మూడు ఓట్లు వచ్చినాయి. ఇక ఖమ్మం పార్లమెంట్ని మనం తీసుకున్నప్పుడు ఇది పదిహేనవది పదిహేనవ పార్లమెంట్ పదిహేడు లీట్లలో ఖమ్మంలో బీజేపీకి ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు వస్తే కాంగ్రెస్కి ఏడు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. ఇక బీఆర్ఎస్కి రెండు లక్షల తొంభై తొమ్మిది వేల ఎనభై రెండు ఓట్లు వచ్చినాయి. ఇక పదహారవది పార్లమెంటు స్థానం హైదరాబాద్. హైదరాబాద్కు సంబంధించి బీజేపీకి మూడు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల మూడు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది ఎనిమిది వందల తొంభై నాలుగు వచ్చినాయి. బీజేపీకి హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో మూడు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు ఓట్లు వస్తే కాంగ్రెస్కి అరవై రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఆరు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒక్క ఓట్లు వచ్చినాయి. ఈ చివరిది పదిహేడవ స్థానం ఏదైతే ఉన్నదో సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం. ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీకి నాలుగు లక్షల డెబ్బై మూడు వేల పన్నెండు ఓట్లు వచ్చినాయి. బీజేపీకి నాలుగు లక్షల డెబ్బై మూడు వేల పన్నెండు ఓట్లు బీజేపీకి వస్తే కాంగ్రెస్కి నాలుగు లక్షల ఇరవై మూడు వేల అరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఆరు ఓట్లు వచ్చినాయి. ఇది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్లుగా ఈ పరిగణించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ బలపడుతున్నట్టు కనపడతా ఉంది, బీఆర్ఎస్ బలహీనపడుతున్నట్టుగా కనపడతా ఉందనేది చెప్పక తప్పదు. ఏదేమైనా భవిష్యత్తు ఎలా ఉందో చూద్దాం, wait and see. Thank you, thank you అనాలి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.